నా పేరు SKSYED BAJI, మాది సత్తుపల్లి మండలం, SATYANARAYANAPURAM విలేజ్, ఖమ్మం జిల్లా, తెలంగాణ. ఇది నా చేతిలో ఉన్న మొక్క ఒక్క మొక్క అంటారు దీన్ని, అర్కనట్ అంటారు. ఒక్కో ఏరియాలో ఒక్కో లాంగ్వేజ్లో కాకేస్తారు. మన భాషలో అయితే ఒక్క మొక్క. ఇది దేశవాళీ. మన ప్రాంతానికి దేశవాళీ ఒకటే అనుకూలంగా ఉంటది. హైబ్రిడ్లు రావు. ఎందుకు రావంటే హైబ్రిడ్ వచ్చారకే ఫస్ట్ దేశవాళీ గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే మనం వేసేయాల్సింది దేశవాళీ కాబట్టి. దేశవాళీ వచ్చారకే నవంబర్, డిసెంబర్, జనవరిలో పూత వస్తుంది. తోట అడ్వాన్స్ గా పెంచుకొని మనం ఇంకా అడ్వాన్స్ ఉంటే అక్టోబర్లో కూడా ఫ్లవరింగ్ వస్తుంది. ఇది సెల్ఫ్ పాలినేషన్. సెల్ఫ్ పాలినేషన్ అంటే దాని నుంచి దానికే పాలినేషన్ అవుతుంది, కొబ్బరి చెట్లాగా. ఆయిల్ ఫామ్ లాగా కాదు. ఆయిల్ ఫామ్ అనేది పోతుగల నుంచి క్రాసింగ్ అవుతుంది. ఇది ఏ గలకి ఆ గల కొబ్బరి చెట్లాగా క్రాసింగ్ అవుతుంది, సెల్ఫ్ పాలినేషన్. ఇది పాలినేషన్ బాగా సెట్టింగ్ అవ్వాలంటే చల్లకాలంలో పూత వస్తే పాలినేషన్ బాగా సెట్ అవుతుంది. సంవత్సరానికి తొమ్మిది ఆకులు వస్తాయి వయసు వచ్చాక, అంటే ఐదు సంవత్సరాల తర్వాత తొమ్మిది ఆకులకి తొమ్మిది గలలు వస్తాయి. గల తయారయ్యాక ఆకు ఊడాక గల బయటకు వస్తుంది. సో గల మన ఆయిల్ పామ్ వేరు, ఇది వేరు. మీరు అంటే మనకు ఎక్కువ రైతులు ఆయిల్ పామ్ చూసిన అలవాట్లో ఉంటారు కాబట్టి దాంతో దీన్ని పోల్చుకోవద్దు. రెండో విషయం ఏంటంటే తొమ్మిది గలల్లో ఫస్ట్ గల సెట్టింగ్ తక్కువ వస్తుంది, అంటే ఆఫ్ సెట్టింగ్ అవుతుంది. దానికి సెల్ఫ్ పాలినేషన్ వల్ల పౌడర్ పైకి లేగదు కాబట్టి తక్కువ పాలినేషన్ జరుగుతుంది. రెండోది పైన ఏడు గలలో మంచి పాలినేషన్ జరుగుతుంది, ఆ పైన ఆఖరి గల కూడా తక్కువ పాలినేషన్ జరుగుతుంది. ఇది నాటు పద్ధతి. హైబ్రిడ్కి వెళ్తే మార్చి ఏప్రిల్లో ఫ్లవరింగ్ వస్తుంది. మార్చి ఏప్రిల్లో మనకు టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఫ్లవరింగ్ వస్తే సెల్ఫ్ పాలినేషన్ అనేది కొంచెం కష్టంగా పాలినేషన్ అవుతుంది. టెంపరేచర్ వల్ల ఈల్డింగ్ తక్కువ వస్తుంది. హైబ్రిడ్ వచ్చేసరికి మినిమం ఇరవై ఆరు ఇరవై ఏడు డిగ్రీల టెంపరేచర్ హైయెస్ట్. ఇంకా అంతకన్నా ఎక్కువ టెంపరేచర్ ఉంటే ఈల్డింగ్లు రావు. దేశవాళీ వచ్చేసరికి నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది వరకు కూడా మనం మేనేజ్ చేసుకుని నలభై ఎనిమిది వరకు కూడా తట్టుకోగలుగుతుంది. దానికి కూడా రీజన్ ఏంటంటే అనంతపురం డిస్టిక్ మడకశిర నియోజకవర్గం అమరాపురం విలేజ్ లో గత రెండు వందల సంవత్సరాల నుంచి ఒక్క సాగు చేస్తున్నారు. అక్కడ కూడా మనకు లాగానే ఉండదు. అనంతపురం డిస్టిక్ తెలంగాణ ఒకేలాగా టెంపరేచర్ ఉంటుంది.
ఒక్క అంటే సార్ అర్థం కాలేదు. ఒక్క అంటే ఏ మొక్క?
సుపారి
తెల్ల తెల్ల పాన్లేసే
అంటే మీరు నేను చెప్తా చెప్తా అది కూడా చెప్తా.
ఒకళ్ళు ఒక్కరు చెప్పండి సార్. సార్ చెప్తే అందరికి అర్థం అవుతుంది మాకు.
ఓకే, అది కూడా నేను క్లారిటీ చెప్తాను.
ఆ, సార్.
ఇది అక్కడ నుంచి మనం సీడ్ తెస్తాం. యాభై సంవత్సరాలు మినిమం ముప్పై ఐదు సంవత్సరాలు పైబడి నుంచి యాభై సంవత్సరాల మధ్యలో ఉన్న వయసు నుంచి సీడ్ కలెక్షన్ చేసి ఇక్కడ మనం మొక్కలు పెంచుతున్నాం. ఒక్క అంటే ఒక్కలో రెండు రకాలు ఉన్నాయి.
ఆ, అది చెప్పండి.
ఒకటి చాలీ రకం అంటారు.
ఖాళీ రకం. ఆ.
చాలీ అని మీకు ఇచ్చిన పాంప్లెంట్లో నేను చెప్పిన ప్రతి మ్యాటర్ ఉంటది. చాలీ రకం అనేది పాన్ మసాలా కొడతారు, అంటే కిల్లీల్లో, తర్వాత ఆరండి, తర్వాత
ఆహా.
డిస్టన్ ఒక నిమిషం, దాన్ని తెల్ల ఒక్క అంటాం మేము.
మన వెమ్మలో తెల్ల ఒక్క అంటారు.
ఆ.
ఆ గట్ట చెప్పు. మా తెలంగాణ
అంటే మీ మీ మండలంలో తెల్లొక్క అంటారు. యాక్చువల్గా దేశం మొత్తం తెల్లొక్క.
మనదాన కాదు, తెలంగాణలో మీది ఆంధ్ర కల్చర్ కాబట్టి మీకు అట్లా అంటారు కానీ.
ఓకే, తెల్లొక్క దాన్ని చాలీ రకం అంటారు. సో చాలీ రకం అనేది రెండో క్వాలిటీలో వస్తుంది. అది హైబ్రిడ్ నుంచి వస్తుంది, దేశవాళీ నుంచి వస్తుంది. ఒక్కలో ముఖ్యంగా ఇంకొక విషయం మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఒక ఒక్క చెట్ల నుంచి రెండు రకాల ఒక్క పంటలు వస్తాయి. ఒకటే చాలీ రకం ఒక్క, దానికన్నా ముందు వచ్చేది రెడ్ ఒక్క అంటారు. దాన్ని దానికి కూడా మనం యూజ్ చేస్తున్నాం. దేనికి వాడతామంటే ఇప్పుడు క్రెయిన్ హార్ట్ స్వీట్ అని, ఒక్క తాంబూలం అని ఆడపిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు ఒక్క తాంబూలం పెట్టిస్తాం అరటిపండులో పెట్టి. సో ఆ ఒక్క కూడా దీని నుంచే వస్తాయి, రెండు ఒక చెట్టు నుంచే వస్తాయి. అవి కూడా ఎలా వస్తాయి అంటే పండుకాయ ఫస్ట్ దీంట్లో రెండు రకాలు కట్ చేస్తాం, మూడు రకాలు కట్ చేస్తాం. ఫస్ట్ ఆకుపచ్చ కలర్ లో ఉన్న కాయని కట్ చేస్తాం, అది దాని నుంచి పండు ఒక్క వస్తుంది. పండు కలర్ లో ఎల్లో షేడ్ వచ్చి కాయ ముదిరిపోయిన దాంట్లో నుంచి పచ్చి ఒక్క వస్తుంది. తర్వాత ఎండిపోయిన దాన్ని కూడా కలెక్షన్ చేస్తున్నాం. దీంట్లో వేస్ట్ అనేది ఏముంటుంది, కింద పడి ఆఫ్ ఆఫ్ డ్యామేజ్ అయిపోయింది కూడా ఇక్కడ మాకు ఇండస్ట్రీ కూడా ఉంది, మేమే కలెక్షన్ చేస్తున్నాం ఇక్కడ. దాన్ని కూడా చాలీ రకం రెండోకి వెళ్ళిద్ది, దాన్ని సుపారిశాలి అంటారు. సో దీంట్లో ఏంటంటే పచ్చికాయకి ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఇవాళ మార్కెట్ ప్రకారం ఇవాళ నుంచి మనం హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినా కిలో ఫార్టీ రూపీస్కి ఎప్పుడు తగ్గలేదు. ఒక కిలో ఫార్టీ రూపీస్కి ఎప్పుడు తగ్గలేదు. హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాం, ఫార్టీ నుంచి సెవెంటీ ఎయిటీ రూపీస్కి కూడా వెళ్ళింది. కానీ పచ్చికాయ మినిమం ఫార్టీ రూపీస్ అయితే గ్యారంటీ.
పచ్చికాయ
సో ఒక చెట్టుకి ఇవాళ మీరు చూసే ఈ ఫీల్డ్, ఇప్పుడు మన ఫీల్డ్ కూడా వెళ్ళబోతున్నాం. ఫీల్డ్ గురించి అక్కడికి వెళ్ళాక మీకు ఆ ఫీల్డ్ లో నుంచి పూర్తిగా వివరిస్తాను. ఒక చెట్టుకి ఇరవై కిలోలు minimum. Department Patanjali oil palm company వారి ఆధ్వర్యంలో కొంతమంది రైతుల్ని మన సత్తుపల్లి మండలానికి తీసుకొచ్చారు. ఇక్కడ మనం ఒక ఫీల్డ్ లో ఉన్నాం. ఈ ఫీల్డ్ ముప్పై ఐదు సంవత్సరాలు ఆయిల్ ఫామ్, దీంట్లో ఆరో సంవత్సరం ఒక్క తోట, ఒక్క మనకి పోయిన సంవత్సరం ఈల్డింగ్ స్టార్ట్ అయింది. ఇది చెట్టు నేను రైతులకి ఏం చెప్తానంటే ఎకరానికి యాభై చెట్లు ఆయిల్ ఫామ్ వేసుకుని అందులో రెండు వందల యాభై చెట్లు ఒక్క చెట్లు వేసుకున్నట్లయితే మీరు పండించే ఆయిల్ ఫామ్ మీకే ఉంటది, అదనంగా ఆదాయం వస్తుంది. మీరున్న ఈ ఫీల్డ్ లో ఆయిల్ ఫామ్ ఉంది, కొబ్బరి ఉంది, బ్లాక్ పెప్పర్ ఉంది, ఒక్క ఉంది, నల్ల పసుపు ఉంది, ఇంట్లో కావాల్సిన కూరగాయలన్నీ మేము ఇక్కడే పండించుకుంటాం. సో రైతులు ఎప్పుడు నేనేం చెప్తానంటే విశాలమైన వ్యవసాయం మానేసి ఇంటర్నల్ వ్యవసాయం, దగ్గర వ్యవసాయానికి అలవాటు పడినప్పుడు ప్రతి అంగుళాన్ని వాడుకోవాలి మనం. భూమిని ప్రతి అంగుళాన్ని మనం అందుబాటులో తెచ్చుకున్నప్పుడు రైతుకు రూపాయలు లాభం వస్తుంది.
భద్రాచలం.
సో ఈ చెట్టు అనేది మనం చూస్తున్నారు కదా, నేను ఇది ఏడో సంవత్సరం మేడం, ఇది ఏడో సంవత్సరం, ఇది దేశవాళీ రకం.
ఇది ఎన్ని సంవత్సరాలు చెట్టండి? ఏడో సంవత్సరం.
ఇది వచ్చేసరికి నేను ఇందాక nursery స్టేజ్ లో మీకు చెప్పాను మినిమం ఇరవై కేజీలు కాస్తాను. మీరందరూ రైతులు ఇక్కడే ఉన్నారు కదా, కొన్ని ఫస్ట్ సంవత్సరం స్టార్ట్ అయిన చెట్లు ఉన్నాయి, కొన్ని రెండో సంవత్సరం స్టార్ట్ అయిన చెట్లు ఉన్నాయి. ఇక్కడ యావరేజ్ ప్రతి చెట్టుకి ఇరవై కేజీలు పైన ఫ్రూట్ ఉంటుంది మేడం.
ఓకే, దీనికి ఎక్కువే ఉంటట్టుంది.
సరే, ఇది మన రైతులు ఏమంటారంటే మీరు బాగా ఉన్న చెట్టు చూపించారంటారు, అలా ఏం కాదు.
నేనే అనేది ఎక్కువ.
ఆ ఇది మనకు తొమ్మిది గలలు వస్తాయి. మీరు ముఖ్యంగా గమనించాల్సింది ఇందాక ఒక పాయింట్ చెప్పాను మీకు, ఫస్ట్ గల ఆఖరి గల తక్కువ ఉండదు. ఎగ్జాంపుల్ ఈ చెట్టులో చూడొచ్చు మీరు, ఎందుకంటే ఇది సెల్ఫ్ పాలినేషన్, పాలినేషన్ తక్కువ ఉన్నప్పుడు ఆ గలకే గల రెండు గల పైన గల కింద గల ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ పౌడర్ రాలి ఇది బాగా సెట్ అవుతుంది. కానీ ఇది సింగిల్ గల అయినప్పుడు పాలినేషన్ తక్కువ ఉండి అది సెట్టింగ్ కాదు. సో కంపల్సరీగా మీరు ఇంటర్నల్ వ్యవసాయం వేసుకోండి. ఆయిల్ పామ్ తో పాటు అదనపు ఆదాయం వస్తుంది. ఒక్క ఏమన్నా మీకు అవకాశం ఉన్న కాడల్లా అవకాశం ఉన్న పంటలు చాలా ఉన్నాయి, మధ్యంతర పంటలు, ఒక్క కోకో, దాల్చిన చెక్క, తర్వాత జాజికాయ జాపత్రి, బ్లాక్ పెప్పర్. మీరు గనక మనసు పెట్టి చేయాల్సి వస్తే రైతులు ఎన్నైనా చేసుకోవచ్చు. సో నేనేం చెప్తానంటే ఆయిల్ పామ్ అనేది మంచి వ్యవసాయం. ఆయిల్ పామ్ లో ఇంటర్నల్ పంటలు వేసుకుని చేసుకుని ఎవరికైనా డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి మేడం, చెప్తాను నేను.
ఇది మామూలుగా ప్లాంట్ వేసినాక సిక్స్త్ ఇయర్ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నారు. అంటే ఫ్లవరింగ్ ఎప్పుడు, ఆ ఫ్లవర్ నుంచి ఫ్రూట్ సెట్ కి ఎన్ని రోజులకు వస్తుంది, అప్రాక్సిమేట్లీ ఎన్ని ఖాతాలు వస్తుంది?
ఓకే, ఇది ఫ్లవరింగ్ వచ్చేసరికి నవంబర్ లో స్టార్ట్ అవుతుంది మేడం. ఒక చెట్టుకి తొమ్మిది గెలలు వస్తాయి, తొమ్మిది బంచెస్ వస్తాయి. తొమ్మిదిలో మనకి ఏడు ఫ్రూట్ సెట్టింగ్ అవుతాయి, రెండు సెట్టింగ్ అవ్వు. ఇది ఫ్రూట్ ఫ్లవరింగ్ స్టార్ట్ అయిన నుంచి ఎయిత్ మంత్ కంటే ఎనిమిదో నెలలో ఫ్రూట్ కటింగ్ వస్తుంది. ఫ్రూట్ కటింగ్ సంవత్సరం మొత్తం మీద మనం మూడే మూడు కటింగ్లు చేస్తాం. మూడు నెలల గ్యాప్ లో మూడు కటింగ్లకి అయిపోతుంది. దీనికి మట్ట ఓడాలి అంటే గెల రావాలి. ఐదో సంవత్సరం నుంచి ఫ్రూట్ స్టార్ట్ అవుతుంది. ఆరు నుంచి మాత్రం ఆకు ఊడిందంటే గెల బయటకు వస్తేనే ఆకు ఊడుతుంది, లేకపోతే ఆకు ఊడదు ఊడదు. కానీ కంపల్సరీగా రైతులు కాస్తది కదా అని చెప్పి దగ్గర దగ్గరగా వేయొద్దు. కంపల్సరీగా మ్యాండేటరీ ప్రకారం కొలతల ప్రకారం వేయాలి. విశాలంగా వేయకూడదు అన్నానని మీరు వేరే రకంగా అనుకోవద్దు. విశాలంతో పాటు క్రమబద్ధీకరణ కూడా అవసరం మనకి. ఎకరానికి ఎన్ని మొక్కలు వేసుకోవాలి అన్నీ వేసుకోవాలి.
ఏరేషన్ ఉండడానికి గాలి మా
ఆ, మాకు ఖచ్చితంగా గాలి, వెలుతురు, ఎండ భూమికి సరిపడా పడాలి కాబట్టి ఆ కొలతల ప్రకారం వేసుకోండి. ఐదు అంచెల వ్యవసాయం అంటారు. ఫస్ట్ లేయర్ లో ఒక్క, రెండో లేయర్ లో ఆయిల్ పాము, మూడో లేయర్ లో బ్లాక్ పెప్పర్. ఇంకా రైతులు చాలా మంది గొర్రెలు, నాటుకోళ్లు, మనం వచ్చే దారిలో చూసారా ఒక రైతు నాటుకోళ్లు మేపుతున్నాడు.
నాటుకోళ్ళు పెట్టిండు.
భూమిని ఎందుకు ఖాళీ ఉంచాలి? మన వయసు అయిపోతుంది తప్ప భూమి ఎక్కడికే పోదు. భూమిని చక్కగా వినియోగించుకుంటే అన్ని పంటలు పండించుకోవచ్చు మనం. అలాగే ఇది ఆ దశలో పూత వస్తుంది. అలాగే మనం ఫ్రూట్ కటింగ్ చేస్తాం
ఓకే, ఇప్పుడు మనకి హార్వెస్ట్ చేస్తారు.
చేస్తాం.
చేసినాక చేసిన దగ్గర నుంచి ఇప్పుడు పామ్ ఆయిల్ లో హార్వెస్ట్ చేసినాక వెంటనే మార్కెట్ అంటే వీళ్ళ వీళ్ళు కొనుక్కుంటారు. ఇది ఎట్లా బయింగ్?
ఇప్పుడు మేము ఎలా చేస్తున్నాం అంటే మేడం, ఏపీ తెలంగాణలో ఫస్ట్ యూనిట్ మాదే, ఫస్ట్ ఫార్మర్ కూడా మేమే. ఈ ఫీల్డే ఫస్ట్ చేసిన field A P తెలంగాణలో స్టార్ట్ అయింది.
Okay, seven years back start అయింది అంటారు.
ఈ ఫీల్డ్ వేసాక మాకు డౌట్ వచ్చింది ఏంటంటే మనతో పాటు చాలా మంది రైతులు వేస్తున్నారు, బట్ ఎక్కడ అమ్మాలి అనే క్వశ్చన్ మార్క్ మమ్మల్ని క్వశ్చన్ చేసింది.
అదే మెయిన్ గా అమ్మడం తెలియకపోతే మా
మా మా క్వశ్చన్ మేమే క్వశ్చన్ చేసుకుని ఫ్యాక్టరీ మేమే పెట్టాం. సో ఇప్పుడు ఇవాళ మేము ఎలా కలెక్ట్ చేస్తున్నామంటే, అది మీకు ఎగ్జాంపుల్ ఎలా కట్ చేయాలంటే, ఫస్ట్ ఆ గెల నుంచి ఒక కాయకు వస్తుంది మేడం. అది కొరికి చూస్తారు, అది లోపల నట్టు తయారైందా లేదని. అది తయారైందని ఆ గెల కట్ చేస్తారు. దానికి మా ఎక్స్పీరియన్స్ కుర్రోళ్ళు వస్తారు. మేము ఒక టీంని కర్ణాటక తీసుకెళ్లి వాళ్ళకి అక్కడ ఎక్స్పీరియన్స్ నేర్పించి తీసుకొచ్చాం. ఇవాళ ఎవరో ఎక్స్పర్ట్స్ బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ లేరు కాబట్టి మా టీమే వెళ్తున్నారు. మేమే కోస్తాము, మేమే ఫ్రూట్ కలెక్షన్ చేస్తాము. తోటలోకి మా వెహికల్ వస్తుంది, అక్కడే కాటా వేస్తాం తోటలోనే. మేము కలెక్షన్ చేసిన నుంచి ఆరో రోజుకి రైతుకు డబ్బులు వేస్తున్నాం.
Okay
Six days minimum six days six days దాటకుండా వేయం, అట్లానే దాటనియం. ఆరేడు రోజుల్లో డబ్బులు వేసేస్తున్నాం కంపెనీ నుంచి. తోటలోకి మా వెహికలే వస్తుంది. అంటే ట్రాన్స్పోర్ట్ రైతుకి సంబంధం లేదు. కోసిన రోజే కాటా వేస్తాం, అక్కడ తోటలోనే కాటా వేస్తాం.
ఓకే అక్కడ
ఇవాళ మార్కెట్ అయితే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ మధ్యలో ఉంది మేడం రేటు.
మీరు.